TSM6 న్యూస్కి స్వాగతం. హైదరాబాద్ మేడ్చల్ పరిధిలోని కండ్లకోయ నిమ్మల కన్వెన్షన్ హాల్లో జరిగిన తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి ఆవిర్భావ సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముదిరాజ్ హక్కుల కోసం పోరాడిన మహానేత స్వర్గీయ ఎర్ర సత్యం వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ముదిరాజ్ సమాజానికి చెందిన Phd పూర్తి చేసిన 25 మంది స్కాలర్స్ ను సత్కరించారు.
ముదిరాజ్ సమాజానికి చెందిన Phd పూర్తి చేసిన 25 మంది స్కాలర్స్ను సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో నీలం మధు మాట్లాడుతూ ముదిరాజ్ జాతి హక్కుల సాధనకు తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. మత్స్యకారుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారమే ప్రధాన ఎజెండాగా టీఎంపీఎస్ను ఏర్పాటును తాను స్వాగతిస్తున్నానని, ఈ సంస్థకు తన సంపూర్ణ మద్దతు అందిస్తానని స్పష్టం చేశారు. ముదిరాజు జాతి మనుగడ కోసం, హక్కుల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంఘాలన్నీ ఒకే తాటిపైకి వచ్చి ఉద్యమించేలా టీఎంపీఎస్ చొరవ తీసుకోవాలని సూచించారు. ఐకమత్యంతో ముందుకు సాగితేనే ముదిరాజ్ హక్కులను సాధించుకోవచ్చన్నారు. అందుకు ప్రతి ముదిరాజ్ బిడ్డ కలిసి రావాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో టీఎంపీఎస్ రాష్ట్ర, జిల్లా, మండల కార్యవర్గ, వివిధ జిల్లాల మత్స్యశాఖ అధ్యక్షులు, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన వేలాది ముదిరాజులు తదితరులు పాల్గొన్నారు.
శాలువా వాసు.
అందరు చప్పట్లు కొట్టాలన్న. నలరాజులు చదువుకొని PhD చేయడం అంటే గొప్ప విషయం, అర్థం చేసుకోవాలి.
ముద్రాల కోసం ఏడ మీటింగ్ వస్తే తెలుగు చెప్పకుండా సరే తన కారేసుకుపోయే నాయకుడు ఆంజనేయ గారు కూడా.
అన్న, అందరు చప్పట్లతో వారికి గౌరవించి.
డాక్టర్ కె కీర్తి మహేందర్ ముదిరాజ్, నిర్మల్ జిల్లా, వేదికపైకి రావాల్సిందిగా. డాక్టర్ ఎస్ నాగరాజ్, ఖమ్మం జిల్లా, ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసినటువంటి బిడ్డ, మరి పీడిఎస్ ఆయన సన్మానం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నెక్స్ట్ డాక్టర్ పద్మ ముదిరాజ్ గారు వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా డాక్టర్ పాండవ్ ముదిరాజ్, ఆదిలాబాద్ జిల్లా, హిందీ డిపార్ట్మెంట్లో PhD పూర్తి. పాండవ్ ముదిరాజ్ గారు, ఉమ్మడి మెదక్ జిల్లా. డాక్టర్ పాండవ్ ముదిరాజ్ గారిని మన జాతిరత్నం నీలం మధు గారు సన్మానించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నెక్స్ట్ మన
సభ మనందరి సభ. ప్లీజ్ దయచేసి వేదిక మీదకి ఎవరు రావద్దన్న. జ్యోతి ప్రజ్వలన తర్వాత ఇలా మాట్లాడడం జరుగుతుంది. తర్వాత దయచేసి లెఫ్ట్ సైడ్ ఎవరు నిలబడొద్దన్న, మీకు దండం పెట్టి చెప్తున్నా. మన సభ ఇది, మనందరి సభ. ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన సభ కాదు, మన ముదిరాజుల సభ.
దగ్గర ఉన్నారు, దయచేసి అర్థం చేసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చెప్పులు ఇప్పుడు అందరూ కూడా.
బీజేపీ జిల్లా నాయకుడు రేగుల మల్లికార్జున గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్న ఇక్కడ ఎల్ఈడి దగ్గర ఉన్న మీకు ఏమనుకోకూడదు, జర వెనక కూడా అన్న ప్లీజ్ అన్న సహకరించాలి ప్రతి ఒక్కరు కూడా. ఎల్ఈడి దగ్గర అన్న అక్కడ కెమెరా దగ్గర నిలబడ్డారు, డోర్ దగ్గర నిలబడ్డారు, సౌండ్ దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం జరగాలన్న ప్లీజ్. సౌండ్ వినబడడం లేదు. ఓన్లీ స్థానికంగా ఉన్నటువంటి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఉంటాయి. ఈ సౌండ్ దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం అడ్డ జరగాలన్న ప్లీజ్. అక్కడ కెమెరా మ్యాన్స్ తప్ప ఎవరు ఉండకూడదు. ఎల్ఈడి దగ్గర ఉన్న వాళ్ళు దండం పెడతాను, జర వెనక పోరే ప్లీజ్ అన్న, జర వెనక పోండి అన్న ప్లీజ్. వెనకకి వెళ్ళండి అన్న, అన్న జర వెనకకి వెళ్ళండి, మీ దగ్గరికి వస్తాడు మదన్న వస్తాడు. అన్న మదన్న మీ దగ్గరికి వస్తాడు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సెకండ్ ఇస్తాడు అన్న.
జోహార్ సత్యమన్న,
ఎర్ర సత్తమన్న, ఎర్ర సత్తమన్న, ఎర్ర సత్తమన్న, ఎర్ర సత్తమన్న.
జోహార్ సత్యమన్న, జోహార్ సత్యమన్న,
పండుగ సాయన్నకి, పండుగ సాయన్నకి జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై బీసీ.
జోహార్ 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 జోహార్, జోహార్, జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై బీసీ, జై.
జై ముదిరాజ్,
ముదిరాజ్.
మాట్లాడండి ప్లీజ్.
ఈరోజు మనందరికీ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ముదిరాజు ముద్దు బిడ్డ నీలం మధు ముదిరాజ్ అన్న గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో, గట్టిగా చప్పట్లతో
జరగడానికి కష్టపడినటువంటి రాష్ట్ర కార్యవర్గానికి ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టవలసిందిగా కోరుతా ఉన్నాం.
స్టేజ్ క్లియర్ చేయాలి ఇంకా అందరు. Okay, thank you, thank you so much.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, వర్ధిల్లాలి నీలం మధన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి నీలం మధన్న గారి నాయకత్వం, జై ముదిరాజ్, జై టిఎంపిఎస్.
పెద్ద మనిషి.
జై TMPS! జై ముదిరాజ్! లోగో ఆవిష్కరించేటప్పుడు అందరూ కూడా గట్టిగా పిడికిలి బిగిలించి ముదిరాజ్ నినాదాలు చేయాలి అందరూ. జై ముదిరాజ్!
ఎప్పుడు పిలుపునిచ్చినా, ఎందుకంటే మొన్న మెదక్లో మీరే చూడొచ్చు, సుమారుగా కాంగ్రెస్ పార్టీ నిలబడ్డ నుంచి ఒక 25 ఏళ్ల సుమారుగా 2001 నుంచి ఇప్పటి వరకు 2 లక్షల పైచీలకు ఓట్లు వస్తుంటాయి ఎంపీ నిలబడ్డప్పుడు. కానీ ఒక బీసీ బిడ్డకు, ఒక ముదిరాజ్ బిడ్డకు ముఖ్యమంత్రి వారిని దీవించి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ దీవించి పంపిస్తే నెక్ టు నెక్. ఎందుకంటే ఒక ఆయన దూరం ఉండే, ఒక ఆయన రెడ్డి ఉండే, కానీ ఇద్దరి మధ్యలో కూడా నెక్ టు నెక్ వచ్చి ఒక దగ్గర దాకా వచ్చి కూడా ఓడిపోయినంటే ఆ రోజు నన్ను బీసీ బిడ్డలు, సంపన్న వర్గాలు కూడా నన్ను కడుపులో పెట్టుకొని, ఎందుకంటే ఆ బిడ్డ ముదిరాజులకే కాదు బీసీలకు ఉంటాడు, అన్ని వర్గాలకు ఉంటాడు, ఆపదొస్తే ఆదుకుంటాడు, ఒక మానవత్వం ఉన్న బిడ్డ కాబట్టి అలాంటి బిడ్డని ఈ మెదక్ పార్లమెంట్ గెలిపించాలని కూడా చాలా మంది సహకరించారు. కొద్దిగా మిస్ అయినాం, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఒక రోజు వస్తుంది, ఆ రోజు మీ అందరు కలుపుకొని చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే ఇంకా కూడా ఇప్పుడు తమ్ముడు చెప్పిండు, ఇంతకుముందు తమ్ముడు మన అంజలి అత్తూరు నుంచి చెప్పిండు, నర్సాపురం నుంచి చెప్పిండు, అదేవిధంగా మా వాళ్ళు కూడా ఎప్పుడు చెప్తుంటారు. ఇంతకుముందు మళ్ళీ ఇంకొక ఆయన రమేష్ అన్న 2 గాజుల కథ చెప్పిండు. గాడిదలు కాదే మనం ఏనుగులం, గాడిదలు కావు ఏనుగులం. ఎందుకంటే ఈ ఏనుగు కథ రమేష్ అన్న నువ్వు ఇప్పుడు చెప్పినావు, మా తాత నాకు చిన్న ఉన్నప్పుడు చెప్పిండు, ఏనుగు బలం ఏనుగు తెలియదు బిడ్డ, ఏనుగు బలం ఏనుగు తెలియదు. ఎందుకంటే ఒక ఆయన సర్కల్లో ఒక కట్టే పట్టుకొని గొలుసు కట్టేస్తే ఆ సర్కల్స్ చూసి కాదు గొలుసుతో కట్టేయడం అని చెప్పి భయంతో ఉంటుంది, కానీ దాని బలం దాన్ని తెలిసి ఆ గొలుసు తెంపితే ఒక బీభత్సం సృష్టిస్తుంది. బీభత్సం ఎంత సృష్టిస్తుంది అనేది ఈ జాతికి గురించి అన్ని పార్టీలలో తెలుసు, ఈ జాతి ఎంత మొండోళ్ళు అనేది వాళ్ళందరూ తెలుసు. మనం ఒక్క రోజు కూడా కడుపు ఎండబెట్టుకొని మాత్రమే కానీ ఆత్మగౌరవాన్ని మాత్రం తట్టుకోలేము, ఆత్మగౌరవం గురించి ఉండలేము. ఎందుకంటే గతంలో కూడా నాకు జరిగినాయి, ఎందుకంటే ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు, ఎన్నో అవమానాలు గతంలో నేను ఉన్నప్పుడు మీ దాంట్లో ఎవరు రాబోయే సర్పంచులు, జడ్పీటీసీలు, ఒక మా అంటే జడ్పీ చైర్మన్లు అవుతారు, ఎమ్మెల్యేలు ఎవరు రాబోయే, ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరు రాబోయే అన్న వాళ్ళు కూడా ఉంది. కానీ ఈరోజు చెప్తున్నాం, ఈ టీఎంపీఎస్ తరపుతోటి రేపు జరగబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లలో చెప్తాం, మేము కూడా ఒక 10 మంది రెడీ ఉన్నాం, జిల్లాకు ఒకళ్ళం ఉన్నాం, మేము కూడా మాకు టికెట్లు కావాలి అని చెప్పి కోరుకుంటాం, ఆ రోజు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మీ అందరు కూడా ఈ టీఎంపీఎస్ అనేది జాతి హక్కులతోటి కూడా ముఖ్యంగా కూడా ముద్రా సోదరులం అందరం కూడా ఒకటి నిర్ణయించుకోవాలి. మనం రాజాధికారం రావాలంటే వ్యూహం కూడా ముఖ్యం. రాజుకు కావాల్సింది వ్యూహం ఉండాలి. ఎందుకంటే మన ఓట్లు మనం వేసుకుంటే కూడా గెలవలేము. మనతోటి ఉన్న సర్పంచులైనా జెడ్పీటీసీలైనా మిగతా బీసీ సోదరులను, ఎస్సీ సోదరులను, సంపన్న వర్గాలను కలుపుకొని అందరి మమేకంగా చేసుకుంటా రాజకీయంగా ఎదగాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకటే దాని మీద పోయినామనుకో ఒకటే దాని మీద పోతే మనల్ని మనం వేస్తామని చెప్పుకుంటే పక్కకి నుంచి కుక్క, ఎందుకంటే ఎలుక ఒక దిక్కు వచ్చి కుక్క కొట్టుకుంటూ పోతుంది. మనం అందరం కూడా కలిసికట్టుగా అన్ని కులాలను కలుపుకొని రాజకీయ హక్కులు తెలుసుకోవాలి. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన దగ్గర సర్పంచ్గా మనం నిలబడలేము, జెడ్పీటీసీగా మనం నిలబడలేము, ఎంపీపీగా నిలబడలేము. కానీ అక్కడ మనం సపోర్ట్ చేసినప్పుడు పక్కకున్న ఇంకొక ఎంపీటీసీగానో లేదా జెడ్పీటీసీకో సర్పంచ్ ఆ కులాలను మాకు మద్దతు తెలుపడాలి. ఒక్కరికి ఒకరం అన్నదమ్ములం అని చెప్పి అందరం కూడా కలిసిమెలిసిగా అన్నదమ్ములాగా ఉండి మన హక్కులు సాధించుకోవాలి. ఇంకో కులాలతో మాకు కొట్లాట కాదు, కానీ బంతిలో కూర్చోబెట్టినప్పుడు, అన్ని కులాలు కూర్చున్నప్పుడు బంతిలో పెట్టినప్పుడు బొక్క అందరికీ వేయాలి, ఒకరికి మీరు చూసుకొని బొక్కలు వేసుకోవద్దు, అందరికి సమానం బొక్కలు వేయాలని చెప్పి అడుగుతున్నాం. బొక్కలు వేసేటప్పుడు అన్ని కులాలకి కూడా సమానంగా వేయాలని చెప్తున్నాం. ఎందుకంటే సమానం వేస్తుందని మాకు ఎందుకంటే నమ్మకం ఉంది చెప్తున్నా. ఈ దేశంలో కూడా ఒక వ్యక్తి రాహుల్ గాంధీ ఎవరు ఎంత వాళ్ళకి అంత ఉండాలని చెప్పి నిదానం తీసుకొని దేశవ్యాప్తంగా కూడా అన్ని వర్గాలకు సమానంగా ఉండాలని చెప్పి తీసుకుని వెళ్తాడు. కాబట్టి మేము అందులో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నొప్పించి మన హక్కులు సాధిస్తానని తెలియజేస్తున్నా. మీరందరూ కూడా నాకు తోడు ఉండాలి, నేను కూడా మీకు తోడుకుంటా, మీ ఎప్పుడు కూడా మీ బిడ్డలాగా ఉంటా మీ అందరినీ కూడా. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా ఒక నేను ఏదైనా ఆఫీస్కి పోయినా, ఈ మంత్రి దగ్గరికి పోయినా కూడా నాకు చాలా గర్వంగా ఉంటుంది. మీతో నన్ను పిలుస్తారు పిలవరు, కానీ నా ఇంటి పేరు పెట్టి లాస్ట్ వరకు కులం పేరుతో పిలుస్తాను. నీలం మధు ముదిరాజ్ వచ్చిండని, నీలం మధు ముదిరాజ్ వచ్చిండు. అట్లనే నేను ఇంకో కులాన్ని మీరు కించపడకుండా రేపు ఎలక్షన్ కార్డులో, ఓటర్ కార్డులలో కూడా ప్రతి ఒక్క ముదిరాజ్ సోదరుడు, ముదిరాజ్ అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా పేరు పక్కన ముదిరాజ్ పెట్టుకోండి. మనం ఏం తప్పు చేస్తలేము, ఎవరిని ఏమంటలేము, మీతో కూడా పెట్టుకోరు. అది పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ఏం చూస్తారు? ఎలక్షన్ రాగానే ఏం చూస్తారు? మీరు వార్డు మెంబర్లు పడితే ఏం చూస్తారు? సర్పంచ్లు పడితే ఏం చూస్తారు? జెడ్పీటీసీలు పడితే ఏం చూస్తారు? ఎమ్మెల్యేలు పడితే ఏం చూస్తారు? ఓటర్ లిస్ట్లో మీరు చూస్తుంటే ఒక 2 నుంచి 4 పేజీలలో మన పేర్లు కనిపిస్తుంటే ఆడ నీకు అనుకోకుండా నీ ఆత్మగౌరవం గుర్తుకొస్తుంది. అరే మేము ఇంతమంది ఉండి మనం గెలిపించలేకపోతున్నామా, ఇంతమంది ఉండి మనం గెలిపించలేకపోతున్నామా అని వస్తుంది. మీరందరూ కూడా ఇప్పటి నుంచే ఒక గ్రామ స్థాయిగా ఈ టీఎంపీఎస్ ఒక నిదానం తీసుకోండి. బూత్ వైజ్గా కూడా మన బిడ్డలను పేరు పక్కన ఏడ ఆధార్ కార్డులో మిగతా దగ్గర పెట్టుకోకుండా సరే, కానీ ఓటర్ లిస్టులో పెట్టుకోండి. మన లెక్క ఎంతనో మనకు తెలిసిపోతుంది. మనం ఒక క్లిక్ ఈసీలో పోయి కొడితే మన లెక్క తెలుస్తుంది. కాబట్టి ఆత్మగౌరవం వస్తుంది, మనోళ్ళు బిడ్డలు గెలిచే అవకాశం ఉంటుంది. ఈ సంఘానికి నా పూర్తి మద్దతు ఉంటుంది. మీకు ఎప్పుడు కూడా ఎన్ని వేళల అండదండలుగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నా. అదే విధంగా సంఘానికే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజ్ బిడ్డలకు కూడా ఎక్కడ ఏ సంఘాలలో ఉన్నా కూడా అన్ని సంఘాలను కలుపుకొని అందరి నాయకులను ఒక చేసి, ఎందుకంటే ముఖ్యంగా కావాల్సింది ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి మీ సంఘాలకు ముదిరాజులకు అందరికీ కూడా ఒక జేఏసీ ఏర్పాటు చేయాలి. జేఏసీ ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే అన్నదమ్ములమే మనమే పాలలము, ఒకరి మీద ఒకటి పోటీ చేసుకొని మూడవ సంధిస్తాం. ఆ సంధి చేయకుండా మనమే కూర్చొని మాట్లాడుకొని ఒకరు సర్పంచ్గా, ఒకరు ఉప సర్పంచ్గా, ఇంకో దగ్గర ఎంపీటీసీగా, లేకుంటే ఒక యాదవ్ సపోర్ట్ చేస్తే ఇక్కడ ముదిరాజు ఏమనాలి, ఒక దగ్గర గౌడు చేస్తే ఇక్కడ ఏమనాలి, అక్కడ దగ్గర ఎస్సీ సోదరులు చేస్తే ఏమనాలి, మైనార్టీ అట్లా అన్నదమ్ములుగా పోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకా ఏమైనా సమస్యలు కూడా నా దృష్టికి తీసుకొస్తే దాని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి నేను నిర్వహించే బాధ్యత నేను తీసుకుంటా, రిక్వెస్ట్ చేసి తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన నా టీఎంపీఎస్ సోదరులకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ మేడ్చల్లో కూడా మేము వర్షం వస్తుందని చెప్పి హైదరాబాద్లో పెట్టి ఉండే, హైదరాబాద్లో పెడితే వర్షము ఇబ్బంది ఉంది, రాష్ట్రం నుంచి వివిధ జిల్లాల నుంచి వస్తే ఇబ్బంది అవుతుందంటే మేడ్చల్లో ఇక్కడ పెడదామంటే ఇక్కడ సహకరించిన మా సోదరులు మల్లన్నకు వాళ్ళ బంధుమిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి గ్రామం నుంచి కూడా, ప్రతి జిల్లా నుంచి, ప్రతి మండలం నుంచి కూడా తీసుకొచ్చిన నా ముదిరాజ్ బిడ్డలకు.